ప్రగతి పదంలో బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యాంక్ ఖాతాదారుల సౌకర్యార్థం అన్ని రకాల డిజిటల్ సేవలు అందుబాటులో ఉంటాయని రితేష్ కుమార్ అన్నారు. ఖాతాదారుల సౌకర్యార్థం అన్ని రకాల డిజిటల్ సేవలు అందుబాటులోకి తీసుకువచ్చినట్లు బ్యాంక్ ఆఫ్ బరోడా జోనల్ మేనేజర్ రితేష్ కుమార్ అన్నారు. సోమవారం రాజమండ్రి రూరల్ బొమ్మూరులో బ్యాంక్ ఆఫ్ బరోడా 50వ బ్రాంచ్ ను ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బ్యాంక్ ఆఫ్ బరోడా రాజమండ్రి కార్యాలయం పరిధిలో తన వ్యాపార విస్తరణలో భాగంగా బొమ్మూరులో బ్రాంచ్ ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. బ్రాంచ్ తో తూర్పుగోదావరి జిల్లాలో 50వ బ్రాంచ్ అవుతుందని అన్నారు. బ్యాంక్ ఆఫ్ బరోడా 24 లక్షల కోట్ల రూపాయలకు పైగా వ్యాపారంతో 116 సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని తెలిపారు. దేశంలోనే రెండవ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అని చెప్పారు. అంతర్జాతీయంగా భారతీయ ప్రభుత్వ రంగ బ్యాంకులలో అత్యధిక సంఖ్యలో శాఖలను కలిగి ఉన్న బ్యాంక్ ఆఫ్ బరోడా అని తెలిపారు.
సార్, ఎవరైనా ఒకసారి కొంచెం స్టెప్ బ్యాక్ సార్. మీరు కొంచెం ఇంకా జరగండి సార్. ఇంకా right. Ready sir? Ready everyone? Okay, ready ready.
చెప్తాను మీరు అది వెళ్ళేటికి స్టార్ట్ అయిపోయి ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. అనుకోకుండా సడన్గా వచ్చాను చూసి ఇంకా అప్పటికప్పుడు ఏ రెండు ఫిట్లు నువ్వు ముందు చెప్తే బాగుండేది మరి అన్నీ.
Today we are inaugurating Bommuru branch in Rajahmundry.
Of course, it is a great honor to come up with a new branch in Hyderabad zone, which consists of both the states, AP and Telangana. We are having 410 branches, and of course in AP we are having more than 250 branches, and we give all the banking services. And apart from banking services, financial services, all financial services also we provide. We help and all the giving all the services, government schemes also. We help government in providing these services also. So we request all the public and masses to avail these facility. Be it anything, you name any product, any financial product, we are giving. And in retail segment also, as well as in MSME segment, in agriculture segment, in all segments we are giving all sort of loan facility as well as, and in liability side also we provide all sort of services, all deposit schemes, banks schemes also, as well as government schemes also, like PPF, Sukanya Samriddhi, senior citizen schemes, Lady Mahila Samriddhi scheme has also come. We provide all the services. If insurance, in insurance segment, micro insurance, PMJJBY, PMSBY, APY, NPS, all sort of government schemes we are implementing. So we request all to please avail those services. Thank you.
చూసారా?
నా పేరు రవీంద్రనాథ్ ఠాగూర్. రాజమండ్రి రీజన్కి రీజనల్ హెడ్ నేను. మన సారు రితేష్ గారు జోనల్ హెడ్. ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి రెండింటికి జోనల్ హెడ్ ఆయన. మన రాజమండ్రి రీజన్ వచ్చేసరికి మనకి 3 జిల్లాలు ఉన్నాయి. కాకినాడ, కోనసీమ అండ్ ఈస్ట్ గోదావరి, 3 జిల్లాలు ఉన్నాయి. మూడిట్లో కలుపుకొని మనకి 49 బ్రాంచ్లు ఉండేవి. ఇది బొమ్మూరు అనేది మన అర్బన్ రాజమండ్రి ఊళ్ళో 50వ బ్రాంచ్ మనం ఓపెన్ చేసాం మొత్తం. ఈ బ్రాంచ్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మనకి ఇప్పుడు ఎస్హెచ్జీలు కానీ, ఈ యొక్క కేసీసీ అంటే అగ్రికల్చర్ లోన్స్ కానీ, మళ్ళీ ఇక్కడ మన రాజమండ్రిలో అవుట్స్కర్ట్స్లో బాగా అపార్ట్మెంట్స్ కల్చర్ బాగా డెవలప్ అవుతుంది. అపార్ట్మెంట్స్కి రీటైల్ లోన్స్ కానీ, బంగారం మీద ప్లేస్ కానీ ఐడెంటిఫై చేయడం జరిగింది. డెఫినెట్గా ఖాతాదారులకి మా పూర్తి సేవలు వాళ్ళకి అందిస్తాం. సారు చెప్పిన విధంగా మనం డిజిటల్ సర్వీసెస్ అవ్వనివ్వండి, ఏటీఎం సర్వీసెస్ అవ్వండి, లేకపోతే గవర్నమెంట్ బిజినెస్ మన ప్రధానమంత్రి గారు మంత్రి గారు ఇచ్చే అటల్ పెన్షన్ యోజన కానీ, సుకన్య సమృద్ధి యోజన కానీ, పీపీఎఫ్ కానీ, ఇటువంటి సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ కానీ, అన్ని రకాల సేవలు మన బ్యాంకులో ఇంకా ఏ ఇతర బ్యాంకులో లేనటువంటి అన్ని సేవలు మన బ్యాంకులో ఉన్నాయి. కాబట్టి అందుకే ఇది ఇక్కడే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచ మూలాల నలుమూలల బ్యాంక్ ఆఫ్ బరోడా యొక్క ప్రెజెన్స్ ఉన్నది. సారు ఇదివరకు చెప్పిన విధంగా భారతదేశం 28 రాష్ట్రాల్లో ఏదో ఒక బ్రాంచ్ ఓపెన్ అవుతానుంటుంది, ఏదో ఒక కొత్త కొత్త ఈవెంట్లు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి మా బ్యాంకు 117వ జన్మదినం పుట్టినరోజు కూడా వస్తుంది, అది రేపు జూలై 20వ తారీఖున. అది కూడా అందరికీ అందులో ఏంటంటే మన సిఎస్ఆర్ యాక్టివిటీ కూడా పెడతాం. ఆ నిమిత్తం ఈ బ్రాంచ్కి నేను ప్రతి ఒక్క రాజమండ్రి ప్రజలకి మన యొక్క బొమ్మూరు ఒక శాఖ యొక్క అన్ని సర్వీసులు ఉపయోగించుకోవాల్సిందిగా నేను అందరిని కోరుచున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.